Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
గామా ఫౌండేషన్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న కుటుంబాలకి ఆహార భద్రతలో భాగంగా ఈ రోజున చొప్పదండి ప్రధాన కార్యదర్శి పోతూరి సురేష్, ఉపాధ్యక్షులు గజ్జెల సతీష్ ఆధ్వర్యంలో గంగాధర మండలం గర్షకుర్తి గ్రామంలో 10 కుటుంబాలకి రెండవ విడత, 10 కుటుంబాలకి మొదటి విడతగా మొత్తం 20 కుటుంబాలకి నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగింది.
జిల్లా చొప్పదండి నియోజకవర్గం గంగాధర మండలం గర్షకుర్తి గ్రామంలో ఈరోజు గామా ఫౌండేషన్ చారిటబుల్ ట్రస్టులో తెల్ల రేషన్ కార్డు ఉన్న కుటుంబాలు కేవైసీ రిజిస్ట్రేషన్ చేసుకున్న కుటుంబాలకు ఇందులో సంవత్సరంలో ఒకసారి కేవైసీ రిజిస్ట్రేషన్ చేసుకుంటే సంవత్సరంలో 8 నెలల పాటుగా నిత్యావసర సరుకులు మరియు ఆ కుటుంబానికి 1000 రూపాయలు అందజేయడం జరుగుతూ ఉంది. Gama foundation charitable trust CEO Durga Prasad ఆదేశాల మేరకు ఈరోజు మనం గర్షకుర్తి గ్రామానికి రావడం జరిగింది. గామా ఫౌండేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి ఈ భద్రతలనే కొన్ని అంశాలను ఇలా మనం చేర్చడం జరిగింది. ఆ భద్రతలు ఏంటంటే ఆహార భద్రత, ఆర్థిక భద్రత, విద్యా భద్రత, ఉద్యోగ భద్రత, వ్యవసాయ భద్రత, జీవన భద్రత అని 6 అంశాలను తీసుకోవడం జరిగింది. ఇక్కడ మన ప్రస్తుతానికి చొప్పదండి నియోజకవర్గంలో ఆహార భద్రత, ఆర్థిక భద్రత, ఉద్యోగ భద్రత అనే 3 అంశాల మీద మనం పనిచేస్తూ ఉన్నాము. తర్వాత తర్వాత మిగతా 3 అంశాలు కూడా పనిచేయబోతున్నాము. ఇది తెలంగాణ రాష్ట్రంలో కాకుండా ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ సేవలు అందించే విధంగా మేము కృషి చేయడానికి ముందుగా ఉన్నాము. ఇది ఫస్ట్ వచ్చేసి గామా ఫౌండేషన్ అనేది స్థాపించిన దుర్గా ప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మంచి ఆలోచన ఆయనకు వచ్చింది. ఎందుకనంటే తెల్ల రేషన్ కార్డు ఉన్న కుటుంబాలకు ప్రతి ఒక్కరికి మంచి జరిగే విధంగా ఉంది. నిరుద్యోగులకు కూడా ఉద్యోగం కల్పిస్తూ ఉన్నాం. ఇక్కడ కొంత ఆర్థిక భద్రత కూడా ప్రతి కుటుంబానికి ఈ గామా ఫౌండేషన్ మేము కల్పిస్తూ ఉన్నాం. ఇలా కేవైసీ రిజిస్ట్రేషన్ చేసుకున్న కుటుంబాలకు ఏ విధంగా మనం బెనిఫిట్ ఇస్తున్నామంటే ఆహార భద్రత కింద వంట సరుకులు ఇస్తున్నాము. ఆర్థిక భద్రత కింద కుటుంబానికి 1000 రూపాయలు అందించడం జరుగుతూ ఉంది. ఉద్యోగ భద్రత కింద నిరుద్యోగులకు ఉద్యోగం ఇస్తూ ఉన్నాం. ఇక్కడ ఎట్లా అంటే ఈ తెల్ల రేషన్ కార్డు ఉన్న కుటుంబాలను ఒక గ్రూపుగా చేసి, అంటే 10 కుటుంబాలను తీసుకొని పోయేసి ఆ గ్రూపుకు ఒక లీడర్ని పెట్టి దానికి ఒక జాయింట్ అకౌంట్ ఇస్తే మనం ఈ గ్రూప్ చేసి వాళ్ళకు నిత్యావసర సరుకులు ప్లస్ కుటుంబానికి 1000 రూపాయలు అందజేయడం జరుగుతూ ఉంది. అలాగే ఇక్కడ మనం ఫస్ట్ గ్రూప్ అనేది అక్టోబరు 9 రోజు నాడు ఇక్కడ మనం సరుకులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సెకండ్ గ్రూపుకు రెండవసారి కూడా సరుకులు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఆర్థిక భద్రత కింద డబ్బులు ఇచ్చినాము. మరి ఈరోజు సెకండ్ గ్రూపుకు రెండవసారి కూడా మనం సరుకులు ఇవ్వడం జరుగుతూ ఉంది. సంవత్సరంలో 8 నెలలు ఖచ్చితంగా ఇవ్వడము అనేది గామా ఫౌండేషన్ యొక్క ముఖ్య ఉద్దేశము. అలాగే ఆర్థికంగా ప్రతి కుటుంబానికి ఎంతో కొంత ఈ గామా ఫౌండేషన్ నుంచి మేము భరోసా కల్పిస్తూ ఉన్నాము.